రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక అన్ని వర్గాల ప్రజలు ఆయన బాధ్యతలేనని కదిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ ఆరోపించారు. గురువారం పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ వేసిన అనంతరం మీడియాతో ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ మాట్లాడారు. సొంత బాబాయిని హత్య చేసిన వారే రాజ్యమేలుతున్నారని ఆరోపించారు. వారంలో సిపిఎస్ను రద్దు చేస్తామని హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఎందుకు విస్మరించారో తెలపాలని డిమాండ్ చేశారు. మద్యపానం నిషేధం చేసి ఎన్నికల్లో ఓటు అడుగుతామని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రగల్భాలు పలికారని, నేడు ఏ ముఖం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఓట్లు అడుగుతున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలని పేర్కొన్నారు. ఉద్యోగులను మద్యం షాపుల వద్ద కాపలా ఉంచిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి అని విమర్శించారు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ప్రజలందరూ ఎన్డీఏ కూటమికి అవకాశం కల్పించాలని కోరారు. గత 20 సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్నానని, కదిరి నియోజకవర్గానికి కష్టం వచ్చినా నష్టం వచ్చినా అండగా నిలబడ్డానని, తనకు అవకాశం కల్పించాలని ఓటర్లను ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట కోరారు.
గతంలో 2 సార్లు వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించినారు. ఓటర్లు గమనించుకోండి, ఒకతనేమో గోడ దూకి పారిపోయినాడు, మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ వెనక్కు గోడ దూకి పారిపోయినాడు. ఇంకొక ఆయనకేమో పాపం ఏం చేసినాడు కానీ ఆయన టికెట్ నిరాకరించడంతో అసలు ఆ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తిని, జెండా కూడా ఎప్పుడు మోయినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి నియోజకవర్గంలో అభ్యర్థిగా పెట్టారు. ఆయనేమో వచ్చినప్పటి నుంచి నియోజకవర్గానికి ఏం చేస్తాడో చెప్పడు. ఎంతసేపు బీజేపీ పార్టీకి తెలుగుదేశం ఓటేస్తే బీజేపీ పార్టీకి ఓటేస్తాడని చెప్తారు. ఇదే ఆయన స్లోగన్. అసలు నియోజకవర్గం ఏంది, ఈ నియోజకవర్గ సమస్యలు ఏంది, ఈ నియోజకవర్గం భవిష్యత్తు ఏంది, ఈ నియోజకవర్గంలో ప్రజల పట్ల ఆయనకు ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏంది ఎక్కడ మాట్లాడు. సిఏ అంటాడు, ఎన్ఆర్ఆర్ అంటాడు. దీనికి మద్దతు తెలిపిండేది మాత్రము జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఎంపీలే, అది మర్చిపోతారు. ముస్లిం సమాజాన్ని ఉద్దేశిస్తూ పదే పదే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ఆస్తులు లాగేసుకొని దేశం వదిలిచేస్తారు ఇల్లు అని చెప్పేసి. ఇటువంటి మతోన్మాదిని మీరు గెలిపిస్తారా? ప్రజలు ఆలోచన చేసుకోమంటాడు. ఇటువంటి మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి వాళ్ళు అభ్యర్థులుగా ఉండాలా లేదా ప్రజలను ఆలోచన చేసుకోమంటున్నారు. గడిచిన 20 సంవత్సరాలుగా 4 సార్లు పోటీ చేసిన ఒకసారి ఎమ్మెల్యే గెలిచుండొచ్చు. ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో మత విద్వేషాలు రెచ్చగొట్ల. హిందూ ముస్లిం బాయి బాయ్ అనే విధంగానే బతికినాం. ముస్లింల పరిరక్షణ కానీ, ముస్లింల అభ్యున్నత కానీ, ముస్లింల కష్టాల్లో కానీ అనునిత్యం ఆలోచన చేసినాం. ఈ రోజు కూడా వాళ్ళంటే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానము, మా వంతు బాధ్యతగా వాళ్ళని మా సోదరులుగా మేము చూసుకోవాలనే ఆలోచనతోనే బతుకుతున్నాం. భవిష్యత్తులో కూడా అదే రకమైనటువంటి దృక్పథంతో బతకాలనే ఆలోచనతోనే మళ్ళీ ఉన్నాం. ముస్లిం సమాజం కూడా ఆలోచన చేసుకోండి.
ఈ రకమైనటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహించడం ద్వారా మీరు సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు, రేపు పొద్దున ఊర్లో ఏ రకమైనటువంటి ప్రెసిడెన్సీ సెట్ చేయదలుచుకున్నారు ఒకసారి ఆలోచన చేసుకోమంటున్నాను. కాబట్టే మాకు మద్దతు తెలపమని చెప్పేసి కోరుతా ఉన్నాం. 20 సంవత్సరాలుగా మీరు మమ్మల్ని అన్ని రకాలుగా యాసిడ్ టెస్ట్లకు గురి చేసి ఉండొచ్చు, అన్ని రకాలుగా మమ్మల్ని అన్ని కోణాల్లో కూడా మమ్మల్ని గమనించి ఉండొచ్చు. ఈ రోజు వరకు కూడా మీ వ్యక్తిగత లాభాపేక్ష కావచ్చు, మీ మత పరిరక్షణ పరిస్థితుల్లో కావచ్చు, మీ మతాన్ని కాపాడుకునేటువంటి పరిస్థితుల్లో కావచ్చు, ఆ మతానికి అభివృద్ధి చెందాల్సినటువంటి పరిస్థితుల్లో కావచ్చు, మీకు రావాల్సినటువంటి హక్కులు కావచ్చు, మీ ఈద్గాలో అభివృద్ధి కావచ్చు, మీ మసీదుల నిర్మాణం కావచ్చు, మీ షాదీ మహల్ నిర్మాణం కావచ్చు, మీ పేద ప్రజల ముస్లిం పేద ప్రజల్లో ఉన్నటువంటి షాదీ ముబారకులు కావచ్చు, ప్రతి నిత్యం కూడా మీ జీవితంలో తెలుగుదేశం పార్టీ మంచి చేస్తూనే వచ్చిందని చెప్పేసి కూడా మీరు గుర్తెరగమంటున్నాం. దాన్ని కూడా మేము అమలు చేస్తామని చెప్పేసి కూడా గర్వంగా చెప్తాం. ప్రత్యేకించి వ్యక్తిగతంగా నా మీద ఉంటాడా పోతాడా, ఎన్నికల్లో వార్డు మెంబర్ కూడా నిలబడలేడని ఈరోజు నామినేషన్ వేసి నిలబడినా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా. మళ్ళీ చెప్తున్నా, కందికుంట వెంకట ప్రసాద్ అనే వ్యక్తిని ఈ నియోజకవర్గ ప్రజలు గత 4 సంవత్సరాల 9 నెలలుగా నాయకుడిగా, వాళ్ళ కోసం బతికేటువంటి వ్యక్తిగా దగ్గరగా చూసినారు. కాబట్టే ఈ నియోజకవర్గం ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను గెలిపించబోతున్నారని బలంగా నమ్ముతున్నారు. ఆ నమ్మకానికి కూడా కారణం ఏమంటే నా వ్యక్తిత్వము, నా వ్యక్తిగతంగా నేను వాళ్ళ ఈ సమాజం పట్ల చూపించినటువంటి అంకిత భావం, నా కమిట్మెంటే నన్ను గెలిపిస్తుంది. మా చంద్రబాబు నాయుడు గారి దార్శనికత అనేది ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి ప్రజలందరినీ కూడా మమ్మల్ని వచ్చే ఎన్నికల్లో ఆశీర్వదించమని చెప్పేసి కూడా కోరుతాను.